Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ అఖండ పుణ్యప్రదమైనటువంటిది Bhagavatham, మోక్షమును కలిగించేది Bhagavatham, సకల పాపముల నుండి విముక్తి చెందించేది Bhagavatham. పరమాత్ముని యొక్క శ్రీకృష్ణ భగవానుని దివ్య లీలలు పరమ పావనమై ప్రకాశించేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుడు కాలయవనుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుడు వెంటబడుతూ ఉంటే ఒక దుర్మార్గుడు బయలుదేరాడు. చూచినటువంటి ఆయన శ్రీకృష్ణ భగవానుడు కాలయవనునికి భయపడినట్లు నటించి పరిగెత్తడం మొదలుపెట్టాడు. అలా పరిగెత్తి పరిగెత్తి ఒక కొండ గుహలోకి వెళ్ళాడు. కొండ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు. కాలయవనుడు లోపలికి వెళ్ళాడు. కాలయవనుడు లోపలికి వెళ్ళి ఆ గుహలో ఒక మహర్షి నిద్రిస్తూ ఉన్నాడు. ఇది చీకటిగా ఉన్నది గుహ. ఆ నిద్రించేటువంటి వ్యక్తి కృష్ణుడేమో అనుకొని కాలితో తన్నాడు. మహర్షికి ఆగ్రహం కలిగింది, కళ్ళు తెరిచాడు. ఆయన యొక్క కోపాగ్ని జ్వాలలకు కాలయవనుడు భస్మమైనాడు. భస్మమవ్వగానే కాలయవనుడు ఎప్పుడైతే భస్మమైనాడో ఆ మహర్షి ఒక్కసారి ఆశ్చర్యం కలిగింది. మహాబలవంతుడైనటువంటి వ్యక్తి కాలయవనుడు భస్మం అవ్వటం ఈ మహర్షి ఒక్కసారి అలా కళ్ళు తెరిచి చూచేటప్పటికీ ఒక దివ్య సుందరమూర్తి కనిపించాడు.
ముచికుందుని ఎదుట ఒక దివ్యమైనటువంటి సాక్షాత్కారం కనపడింది. ఎలా ఉన్నాడు ముచికుందుడు? ఆ మహర్షి పేరు ముచికుందుడు. ముచికుందుని కళ్ళ ఎదుట ఒక దివ్యమైనటువంటి రూపం కనపడింది. ఎలా ఉన్నాడు ఆయన? ఎవరు? ఆశ్చర్యపడ్డాడు ముచికుందుడు. కమలముల వంటి కన్నులు కలిగినవాడు, వైజయంతి అని పేరు కలిగినటువంటి వనమాల ధరించినటువంటి వాడు, పున్నమి చంద్రుని వలె అందమైనటువంటి మోము కలిగినవాడు, మకర కుండలాలతో నిండినటువంటి కపోలములు నిండినటువంటి వాడు, కౌస్తుభమణితో అలంకరింపబడినటువంటి వాడు, ఉన్నతమైనటువంటి దేహము కలిగినవాడు, శ్రీవత్సం అనేటువంటి పుట్టుమచ్చతో ఉన్నతమైనటువంటి ఉరము కలిగినవాడు, సింగము వంటి నడుము కలిగినవాడు, నాలుగు చేతులు కలిగినవాడు, చిరునవ్వులు చిందించేటువంటి వాడు, పసిడి వన్నె పట్టు వలువలు ధరించినటువంటి వాడు, గాంభీర్య సౌందర్యాలతో భాసిల్లేటువంటి వాడు, అనుగ్రహం కలవాడు అయినటువంటి మహానుభావుణ్ణి రాజైనటువంటి ముచుకుందుడు చూచాడు. ఆశ్చర్యపడ్డాడు. ఆయన రాజైనప్పటికీ మహర్షి అయి గుహలో ఉన్నాడనమాట. నారాయణుని యొక్క దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి కాంతిని చూచి ఆశ్చర్యమై సంభ్రమాశ్చర్యాలతో ప్రీతిని కొలపగా ఆ ముచుకుందుడు ఆ దివ్యమైనటువంటి రూపాన్ని చూచి ఆశ్చర్యపడి, ఎవరు నీవు స్వామి? శశివో చంద్రుడవో విభాసనుడవో చండప్రభారాశివో శశిచూడామణివో పితామహుడవో చక్రాంకహస్తుండవో దిశలున్ భూమియు మిన్ను నిండెనిదెనీ తేజంబు చూడంగా దుర్వశమై యౌవడవు ఏలవచ్చితి విచన్ వర్తించదే ఏకాకివై. అయ్యా శశివో ఇంద్రుడవో, అయ్యా మీరెలెవ్వరు? చంద్రుడివా, మహేంద్రుడివా, అగ్నివా, సూర్యుడివా, చంద్రశేఖరుడవా, బ్రహ్మదేవుడవా, చక్రపాణివా? ఎవరో తెలియలేకుండా ఉన్నాను. ఆలోచింపగా నీ ప్రకాశం చూడడానికి అశక్తుడనై నేను దిక్కులందు భూమి ఆకాశములందు నీ దివ్యమైనటువంటి తేజము మొత్తము నిండి ఉన్నది. నీవెవ్వడవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకు ఇచ్చట ఒంటరిగా ఉన్నావు? ఈ అరణ్యం మిట్టపల్లాలతో కూడి ఉన్నది, ముళ్లతో నిండి ఉన్నటువంటిది అరణ్యం. భయంకరమైనటువంటి దెంచుజాలం వలన దుర్గమంగా ఉంది, భయంకరంగా ఉంది. నీ పాదతలములు ఈ పద్మపత్రాలకు తాకి ఎంతగా కందిపోయినవో. ఎక్కడి నుండి వచ్చావు స్వామి? ఇంత మృదువైనటువంటి దేహంతో దివ్యమైనటువంటి భూమి ఆకాశములు నిండినటువంటి కాంతితో ప్రకాశించేటువంటి ఎవరవు నీవు? మహాత్మా, నీకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
నీ కులం గోత్రం నాకు తెలియదు. ఇష్టమైతేనే చెప్పు. నేను ఇక్ష్వాకులంలో జన్మించినాను. మాంధాత పుత్రుణ్ణి. నా పేరు ముచుకుందుడు అంటారు. దేవతల కొరకై బహుకాలాన్ని నేను తపస్సు చేశాను. దేవతలకు అనేక మందికి నేను యుద్ధంలో దేవతల పక్షాన ఉండి దేవతలకు విజయాన్ని చేకూర్చినటువంటి వాణ్ణి నేను. బహుకాలం దేవతల దగ్గరే ఉన్నాను. దేవతలకే మేలు చేశాను. నేను బడలిపోయినాను. నిద్రలో మునిగి ఇంద్రియ వ్యాపారములను కూడా మరచి ఉన్నాను. నేను నిద్రిస్తూ ఉండగా ఒక దుర్మార్గుడెవరో ఇక్కడికి వచ్చాడు. అతడు దారుణమైనటువంటి గర్వం కలిగిన వాడులా ఉన్నాడు. వాడు నా పాపం, అతడు చేసినటువంటి పాపం వలన, అతడు ఆవేశంతో నన్ను తన్నటం వలన నాకు ఆగ్రహం కలిగింది. అతడు చేసినటువంటి పాపం వల్ల అతడే భస్మమైపోయినాడు, నశించిపోయినాడు. పిదప నారాయణ స్వరూపమైనటువంటి నిన్ను దర్శించి నేను ఆనంద పారవస్యం చెందుతున్నాను. తేరిపార చూడటానికి కూడా అశక్తుడనై దైన్యంగా ఉన్నాను నేను. నన్ను దయతో కూడినటువంటి చూపులతో నన్ను కటాక్షించు అని ఆ ముచుకుందుడు తన యొక్క వృత్తాంతాన్ని ఆ పరమాత్మకు విన్నవించాడు. ఓ రాజేంద్ర, మహనీయుడైనటువంటి కృష్ణ భగవానుడు దేనికని పరిగెత్తాడో ఇప్పుడు అర్థమైందా? కాలయవనుడు ఇతని అగ్నికి భస్మమైపోవాలి. కొన్ని కొన్ని రాసిపెట్టుంటాయి, కారణములు అంటారు వీటిని. ఒక కార్యము జరగాలి అంటే ఒక కారణం ఉంటుంది. కార్యకారణ బంధములు అంటారు వీటిని. ఈ కార్యకారణ బంధములు కార్యము తెలుసునేమో కాని కారణము ఎవరికీ తెలియదు. పలుకుతున్నాడు పరమాత్మ, ఓ రాజేంద్ర, భూరేణువులైనా సరే లెక్క పెట్టవచ్చునేమో కాని నాకు కలిగినటువంటి గుణములు, జన్మములు, కర్మములు, నామములు అన్నీ ఎవ్వరు కూడా గణింపలేరు. ఇంత ఎందుకు, నాకు సాధ్యం కానటువంటిది లేనే లేదు. ఒక విషయం చెబుతాను విను. పుడమికి భారాన్ని కలిగిస్తున్నటువంటి రాక్షసులందరినీ జయించి ధర్మాన్ని స్థాపించడానికై బ్రహ్మ పూర్వం నన్ను ప్రార్థించాడు. భూభారాన్ని తగ్గించు స్వామి, రాక్షసులను నిర్జించు స్వామి, భూమి యొక్క భారాన్ని తగ్గించు అని ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. నేను సరేనని యదుకులంబున నేను వసుదేవుని యొక్క గృహంలో లోకాన్మును అనుగ్రహించాలి అనేటువంటి కాంక్షతో నేను అవతరించాను. నేను వసుదేవ నందనుణ్ణి కనుక నన్ను వాసుదేవుడు అని పిలుస్తారు. కంసుని యొక్క నామంతో ఉన్నటువంటి కాలనేమిని నేను సంహరించాను. ఇంకా దుర్జనులను దునుమాడాను.
నీ చూపు తగిలి కాలయవనుడు దగ్ధమైపోయినాడు. అవనీపతి, ఆలకించు. నేను నీకు కటాక్షించడానికి ఒకే ఒక కారణం. పూర్వం నీవు నన్ను ఆరాధించావు. ఆ కారణాన నిన్ను అనుగ్రహించడానికి ఈ పర్వత గుహ దగ్గరకు వచ్చాను. నీకిష్టమైనటువంటి వరాలు అడుగు, ఇస్తాను. నా భక్తులైనటువంటి వారు ఇక శోకం పొందడానికి వీలే లేదు అని హరి ఇలా పలుకుతూ ఉంటే ముచుకుందుడు నందపుత్రునికి నమస్కరించి అతడు సాక్షాత్తు నారాయణుడని తెలుసుకొని 28వ మహాయుగంలో భూమిపై పుండరీకాక్షుడు అవతరిస్తాడు అని ఒకానొక సమయమున గర్గాచార్యులు తనకు తెలియచేసినటువంటి విషయం జ్ఞాపకం వచ్చింది. పూర్వంలో గర్గాచార్యుల వారు ఒకానొక సమయమున చెప్పాడు ముచుకుందునికి, 28వ మహాయుగంలో నారాయణుడు ఈ భూమిపై అనుగ్రహించడానికి ఈ భూమిపై అవతరిస్తాడు అని గర్గాచార్యుల వారు తెలియజేశారు. ఆ మాట జ్ఞప్తికి తెచ్చుకొని ముచుకుందుడుకు అర్థమైనది నారాయణుడు అని. తన కళ్ళ ఎదుట ప్రత్యక్షమైనటువంటి వ్యక్తి నారాయణుడు అని, హే నారాయణ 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 సర్వేశ్వర నారాయణ నారాయణ దామోదర కృష్ణ, నీ మాయచేత మోహితులై స్త్రీలు పురుషులు నిన్ను భజింపరు. మాయ వలన నీవెవరో తెలుసుకొనలేకపోతున్నారు. సుఖలేశం సుఖమే విత్తములందు గృహములందు తగులుకొని తాత్కాలికమైనటువంటి సుఖములకై భార్యా పిల్లలే శాశ్వతమని నమ్ముకొని వంచితులవుతున్నారు, మోసపోతున్నారు. పూని అనేక జన్మలన్ పొంది, ఈ జీవి అనేకమైనటువంటి జన్మలు ఎత్తి తుదకు పుణ్యకార్యం ఫలితంగా కర్మక్షేత్రంలో ధరాతలంలో పూర్ణ దేహంతో మానవుడుగా పుడుతున్నాడు. ఒక్కొక్క జన్మ ఒక్కొక్క జన్మలో చేసినటువంటి పుణ్యఫలం మానవుడై అవతరిస్తున్నాడు. పుట్టిన మానవుడుగా పుట్టినప్పటికీ కూడా మూఢత వలన నీ పదభక్తి లేనటువంటి వాడై ప్రవర్తిస్తున్నాడు. పుట్టాడు కానీ మూఢత్వం ఎలా ఉంటుంది అంటే, ఒక మేక గడ్డి కోసమని వెళుతూ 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 బావి దాకా వెళుతుంది. ఆ బావి ఉన్నది అక్కడ. ఆ బావిలో పడతానేమో సంగతి, అసలు బావి సంగతి గుర్తుండదు. వెళ్ళి ఆశతో కళ్ళు కానక ఆ గడ్డి మీదనే ధ్యాసతో అలా తింటూ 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 వెళ్ళి ఢామ్మని ఆ బావిలో పడుతుంది. అంతే. అలాగే నూతిలో పడినటువంటి విధంగా ఈ గృహాదులందరి వాంఛతేత మానవుడు కూడా ఆ వాంఛత, ఆ మేక గనక గడ్డి మీద ఆశతో వెళ్ళి బావిలో పడినట్లు దారా విత్తములయందు ఆశ కలిగినటువంటి వాడై, వాంఛ కలిగినటువంటి వాడై, గృహ సంబంధమైనటువంటి కోరికలు కలిగినటువంటి వాడై మానవుడు అలా పతనమైపోతున్నాడు. పరమేశ్వర, భార్య, బిడ్డలు, డబ్బు ఈ మున్న ఇలాంటి వాటిలో తగులుకొని మహారాజ్య సంపత్తి చేత మదించినటువంటి మనస్సు కలిగినటువంటి వాడై శరీరమునందు పేరాశ వహించి ఉన్న నాకు వ్యర్థంగా కాలం గడిచిపోయింది, చాలా గడిచిపోయింది. కుండ గోడలా జడమైనటువంటి చంచలమైనటువంటి దేహంలో ప్రవేశించి నేను రాజునంటూ రథగజ తురగ పదాతి దళములతో వెన్ని ఉండి విర్రవీగుతూ భూమి మీద అటూ ఇటూ కృమ్మరుతున్నానే కాని నిన్ను తెలుసుకునలేకపోతున్నాను. ఏదో నేనేదో మహారాజునని, నాకు ఈ రథగజ తురగ పదాతి దళములన్నీ ఇవన్నీ నా దగ్గరే కైవశమని, ఈ రాజ్యము నాది అనేటువంటి మదంతో చివరకు నిన్ను తెలుసుకొనలేకపోతున్నాను స్వామి. పలు విధములైనటువంటి మనోరథాలు శబ్దాది విషయములందు ఆశ వహించి ఏమరి ఉంటే నీవు మాత్రము ఏమరిపాటు చెందకుండా అంతటా స్వరూపమై పాము కనిపెట్టి తటాలున ఎలుకను పట్టినట్టుగా విషయ వాంఛల విషయ లాలసులను హరిస్తావు. అమాంతం ఒక్కసారి తమ వైపు తిప్పుకుంటావు నువ్వు. గోవిందా, ప్రభువు అనేటువంటి పేరు వహించి, ప్రభువు అనేటువంటి పేరు వహించి అంటే చక్రవర్తిని అనేటువంటి పేరు వహించి రథాల మీద ఏనుగుల మీద అమాంతము ఎక్కి ఈ శరీరాన్ని కాలవశమైనటువంటి భయంకరమైనటువంటి జంతువుల చేత బంధించబడటం, కాలిపోతే ఇది ఒక వ్యవహారమైపోయింది. దీనిలోనే కొట్టుమిట్టాడి చివరకు భస్మమైపోతున్నాం. అన్ని దిక్కులను జయించి సాటివారు కొనియాడుతూ ఉంటే ఉన్నత పీఠమును అధిష్ఠించి చక్రవర్తి అయినప్పటికీ కామసుఖాలతో అనుభవిస్తాడే కాని నిన్ను స్మరించడు స్వామి. ఐహికమైనటువంటి భోగములలో తేలియాడేటువంటి వ్యక్తి, వీటి ఎందే మనస్సును లగ్నం చేసినటువంటి వ్యక్తి నిన్ను స్మరించడు, నిన్ను అన్వేషించడు. జ్ఞానహీనుడు మనస్సును బంధించి గొప్ప భోగములను విడనాడి ఇంద్రియాటోపమును అణిచివేసి తపస్సు చేసి ఇంద్రపదవిని అభిలషిస్తాడే కాని నీ అమృతమైనటువంటి స్థానాన్ని కోరుకోవటం లేదు. అన్నీ చేస్తున్నాడు, తపస్సు చేస్తున్నాడు, యజ్ఞాలు చేస్తున్నాడు, యాగాలు చేస్తున్నాడు, కానీ నీ సన్నిధిలో ఆనందమైనటువంటి మోక్షమును కోరటం లేదు, ఇంద్రసుఖములను కోరుతున్నాడు. అతడు మూర్ఖుడు కాక ఏమున్నది? అన్నీ చేశాడే, చివరకు ప్రత్యక్షమైనా నిన్ను కోరుకుండేది స్వర్గసుఖాలంటున్నాడే కాని శాశ్వతమైనటువంటి నీ పదపద్మముల యందు ఆసక్తి కలిగి మోక్షం, పునరావృత్తిరహితమైనటువంటి మోక్షం అనేటువంటిది కోరుకోవటం లేదు. అచ్యుత, మోక్షమే కావాలి.
నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే సంసారమందు పరిభ్రమించేటువంటి పురుషుడికి సంసార బంధాలు తొలగిపోతాయి. నీ అనుగ్రహం కావాలి. నీ అనుగ్రహము కలిగినటువంటి వాడికి ఈ సంసార బంధములు అనేటువంటివి ఉండవు. సంసార నివృత్తి కలిగినప్పుడు సంసార బంధములు తొలగాలి. సంసార బంధములు తొలగాలి. సంసార నివృత్తి కలిగినప్పుడు, సంసారము నివృత్తి కలిగినప్పుడు సత్పురుషులతో సహవాసం లభిస్తుంది. సత్పురుషులతో సహవాసం కలగాలి అంటే ఈ సంసారం మనం నడుచుకోవలసిన ప్రవర్తన ఏమిటి? సత్సంగత్వే నిస్సంగత్వం. సత్సంగమము చేత మంచివారితో తిరగటం వలన, మునీశ్వరులతో మహనీయులతో తిరగటం వలన నీ యందు భక్తి లభిస్తుంది. నీ యందు నెలకొన్నటువంటి భక్తి వలన మోక్షం కలుగుతుంది. కాబట్టి ముందు నీ అనుగ్రహం కలగాలి. నీ అనుగ్రహం వలన సంసారమున యందు బంధములు వదిలిపోతాయి. సంసార బంధములు నివృత్తి కలిగినప్పుడు సత్పురుషుల యొక్క దివ్య జ్ఞాన బోధ మనకు అవగతమవుతుంది. సత్పురుషుల ద్వారా భక్తి లభిస్తుంది. భక్తి ద్వారా మోక్షం అనేటువంటిది కలుగుతుంది. స్వామి, ముక్తి. నాకు భాగవతోత్తముల యొక్క సాంగత్యం పూర్వమే రాజ్యపాశ నిర్మూలనం జరిగింది. నేను లోగడనే నేను సత్పురుషులతో స్నేహం చేశాను. సంసార వ్యామోహములు తొలగిపోయినాయి. కృష్ణ, నాకు నీ పాదసేవ తప్ప ఇక మిగతావి ఏమీ వద్దు, నాకు ఏమీ అక్కరలేదు. విజ్ఞుడమైనటువంటి ముక్తిదాయకమైనటువంటి నిన్ను సేవించి తనకు ప్రతిబంధాలకమైనటువంటి శబ్దాది విషయ భోగముల యందు వాంఛ అనేటువంటిది కలగదు గదా, వాంఛింపదు గదా. నీ యొక్క పదపద్మముల యందు నీ నామమును భజించి మోక్షమును కావాలి అని కోరుకునేటువంటి వారికి ఈ శబ్దాది విషయములు ఉన్నవే సంసార బంధములు ఇవి రుచించవు. నీ యొక్క దివ్యమైనటువంటి ఆనందము నీ నామమే, నీ రూపమే, నీ ధ్యాసయే ఆనందం. కాబట్టి సత్వగుణం, రజోగుణం, తమోగుణం ఈ త్రిగుణాలకు అనువర్తించేటువంటిదే ఐశ్వర్యం. శత్రుమరణం, ధర్మం ఇత్యాది విశేషములన్నీ వదిలి నేను ఈశ్వరుడు, విజ్ఞానఘనుడు, మాయాకార్యములయందు రాగద్వేషములు లేనివాడు, త్రిగుణములతో సంబంధము లేనటువంటి వాడు, తనకు సమానుడు, తనకంటే అధికుడు కలడని లేనటువంటి వాడు, పురుషులలో ఉత్తముడు అయినటువంటి నిన్ను శరణు వేడుచున్నాను. గుణములను ప్రక్కగా నెట్టి త్రిగుణాలతో అనువర్తించేటువంటి ఐశ్వర్యం ఉన్నదే, వీటన్నిటినీ నేను వదిలివేశాను. తమోగుణం, రజోగుణం, సత్వగుణం అసలు ఇవన్నీ ప్రక్కన నెట్టేసి అనంతమైనటువంటి శక్తివంతుడై త్రిగుణములకు సంబంధము లేనటువంటి వాడు, తనకుతో సమానమైనటువంటి వ్యక్తి ఇంకెవ్వరూ లేనటువంటి వ్యక్తివి నీవు. పురుషులలో ఉత్తముడైనటువంటి నిన్నే నేను శరణు పొందుతున్నాను.
బహుకాలం ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ దుఃఖితుడనై ఇంకా పూర్వజన్మ వాసనలతే సంతాపాన్ని పొందుతున్నాను. ఇంకా వాసనలున్నాయి, వాటన్నిటినీ ఛేదించేసేయి. ఆశ వదలక శత్రువులైనటువంటి ఈ ఆరు జ్ఞానేంద్రియములు ఉన్నవే, ఈ జ్ఞానేంద్రియములు జయించలేని నాకు శాంతి ఎలా లభిస్తుంది? కన్ను కోరుకుంటుంది, అలాగే చెవులు కోరుకుంటూ ఉంటాయి. ఇవన్నీ జ్ఞానేంద్రియములైనప్పటికీ ఇవి ఆశని కలిగిస్తాయి. ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది లేకుండా ఉంది. ఇంద్రియ నిగ్రహము లేనటువంటి వ్యక్తికి నాకు శాంతి ఎలా కలుగుతుంది? ఇంద్రియములను జయించాలి. ఇంద్రియ పటుత్వమే కాదు, ఇంద్రియములను జయించగలిగినటువంటి వ్యక్తి అయి ఉండాలి. ఆపన్నుడైనటువంటి నన్ను మన్నించి భయరహితుణ్ణి కావించి కాపాడమంటూ వేడుకున్నాడు ముచుకుందుడు. అలా వేడుకున్నటువంటి ముచుకుందుణ్ణి చూచి ముకుందుడు అంటున్నాడు, మంచిది, నీకు బుద్ధి, నీ బుద్ధి మంచిది. నృపాల, ఓ రాజా, నీ బుద్ధి మంచిది. నీవు ఇతరుల కోసమై ఎలా ప్రవర్తించినప్పటికీ కోరికలు ప్రలోభం చెందలేదు. నువ్వు చాలా మంచి బుద్ధి కలిగిన వాడివి. దేవతలకు మేలు కావాలి, ఇతరులు సుఖంగా ఉండాలి, అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావు నువ్వు. అది నీలో ఉన్నటువంటి గొప్పతనం. ఇతరుల మేలుకై ప్రవర్తించేటువంటి వ్యక్తి లోభం నువ్వు చెందటం లేదు. నాకు ఇది కావాలి అది కావాలి అంటలేదు. నిర్మలమైనటువంటి మనస్సుతో నన్ను సేవించిన వారే ధన్యాత్ములు. వారు సంసారబద్ధులు కానేరరు. నీకు నా యందు దృఢమైనటువంటి భక్తిని అనుగ్రహిస్తున్నాను, స్వీకరించు. ఓ ముచుకుందా, అచంచలమైనటువంటి భక్తిని అనుగ్రహిస్తున్నాను. నా యందు మనసుంచి సమస్తం పాలించు. మానవలసినటువంటి పని లేదు. రాజ్యమును ఏలు, అన్నీ నా మీదనే ఉంచు, నా మీదనే భారముంచు. భగవంతుడు నా చేత నడిపిస్తున్నాడు అని అహంకారము లేనటువంటి వాడివై నా యందు మనస్సును నిలిపి ఆరాధించు. ఓ రాజేంద్ర, ఇంకొక మాట చెబుతున్నాను విను. నీవు పూర్వంలో క్షాత్రధర్మాన్ని అవలంబించి వేటాడుతూ అనేకమైనటువంటి జంతువులను చంపావు. కాబట్టి ఆ జంతువులను నిష్కారణంగా చంపావు గనక కొంత పాపం కూడా నీ యందు ఉన్నది. దానిని తపస్సు అనేటువంటి ద్వారా బాపుకో.
అలా బాపుకున్న తర్వాత ఈ జన్మలో, ఆ తర్వాత ఈ జన్మ పూర్తి చేసుకొని వచ్చే జన్మలో బ్రాహ్మణుడవై ప్రాణులయందు మైత్రి కలిగినటువంటి వాడివై నన్ను పొందగలుగుతావు. ఈ తడవ నీకు కలిగేటువంటిది బ్రాహ్మణ జన్మ. ఆ జన్మలో యోగ్యుడవై నన్ను పొందుతావు అని నారాయణుడు అతనిని వీడ్కోలిచ్చాడు. ముచుకుందుడు మురవైరికి ప్రదక్షిణ చేశాడు. ఇంకా మిగిలిన జన్మ ఉన్నదన్నమాట. ఈ జన్మలో నేను తపస్సు చేయాలి. దేనికని చెప్పారుగా, కొంత పాపమున్నది అని. ఈ పాపం అయిన తర్వాత బ్రాహ్మణ జన్మ, బ్రాహ్మణ జన్మ తర్వాత ఆ జన్మలో చేసేటువంటి ఆ పనుల వలన మోక్షం కలుగుతుంది తెలియచేశారు ముచుకుందునకు మురారి. ప్రదక్షిణ చేసి గుహ నుండి వెళ్ళిపోయినాడు ముచుకుందుడు. ఆ విధంగా వెళ్ళినటువంటి ముచుకుందుడు మనుష్యులు, పశువులు, చెట్లు, తీవెలు అల్ప పరిమాణముతో నుండి అన్నిటినీ కూడా రకరకాలుగా చూసుకుంటూ వెళ్ళాడు. కలియుగము రాబోతున్నది అని తలంచాడు. ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. ఆయన తపోదీక్ష వహించి అనుమానాలు పోగొట్టుకుని అన్నిటి యందు ఆసక్తిని మాని హరిమీద మనస్సును లగ్నం చేసి గంధమాదన పర్వతాన్ని ప్రవేశించాడు ముచుకుందుడు. అక్కడ నుండి నరనారాయణులకు నెలవైనటువంటి బదరికాశ్రమాన్ని చేరి శాంతుడై అచ్యుతుని చక్కగా ఆరాధించడం మొదలుపెట్టాడు. ఆ ముచుకుందుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక స్వామి ఇలా ముచుకుందుడిని వీడ్కొలిపి పద్మలోచనుడైనటువంటి శ్రీకృష్ణుడు లోపము లేనటువంటి ప్రతాపంచేత దివ్యమైనటువంటి కోటి సూర్యప్రభాభాసితమై సూర్య తేజంతో దిగంతరాళాలు కప్పివేస్తూ మరల మధురానగరికి ప్రవేశించాడు పరమాత్మ. అతడు పట్టణమంతటిని చక్రాకారంతో ఆవరించి ముట్టడించి ఉన్నటువంటి యవనులందరినీ సమరభూమిలో అందరినీ కూడా మథురను చుట్టుముట్టారుగా అప్పటికే సైన్యం. ఆ సైన్యమునంతటిని కూడా సమరభూమిలో అందరినీ నిర్మూలించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇలా వీళ్ళందరినీ సంహరించి మధుర ఉండి సిరి సంపదలు ద్వారకానగరానికి తరలించాడు. దేనికని? ఆ ద్వారకానగరంలో నివసించాలి అని ద్వారకానగరికి అందరినీ పంపించాడు. వారు విత్తమును గైకొని వెళ్ళేటువంటి సమయంలో జరాసంధుడు బయలుదేరి 23 అక్షోహిణులతో మధుర మీదకు దండెత్తడం మొదలుపెట్టాడు.
మధురలో ఉన్నటువంటి సంపదంతా ద్వారకానగరానికి తరలిస్తూ ఉండగా అనేకమైనటువంటి గుర్రాల గుంపులు డెక్కలు టకటక టకటక వస్తూ ఉంటే, వాటి ధూళి ఆకాశానికి వ్యాపిస్తూ ఉంటే జరాసంధుని యొక్క సైన్యం మధురా నగరాన్ని ముట్టడించింది. దొడ్డ అయినటువంటి గొప్పవైనటువంటి మదపుటేనుగుల యొక్క చెక్కిళ్ల నుండి స్రవించేటువంటి మదజలం వర్షధారలను పొడమింపు తడిసి వేస్తూ ఉన్నాయి. కదిలేటువంటి గుర్రాల యొక్క ఘోష ఉరుముల మ్రోతల్లా ఉంది. వాడైనటువంటి శస్త్రాలు పెనుకాంతులు వెదజల్లేటువంటి మెరుపు తీవెల్లా మెరుస్తూ ఉన్నాయి. శత్రురాజుల యొక్క సైన్యం శత్రురాజుల యొక్క శౌర్యమనేటువంటి అగ్నిని చల్లార్చేటువంటి వర్షాల మాదిరిగా ఈ జరాసంధుని యొక్క సైన్యం మధురా నగరాన్ని చుట్టముట్టింది. ఈ విధంగా మధుర మీదకి దండెత్తి వచ్చినటువంటి మగధరాజు జరాసంధుడు సైన్యాన్ని చూచి యుద్ధ ప్రయత్నం మానుకొని కేవలం సామాన్య మనుజుల వైఖరి రణభీరుల కైవడి జంకిపోయి తమ విత్తమంతటిని విడిచిపెట్టి మొత్తం తామర దళ వంటి అడుగులు కలవాడు కార్యశూరుడైనటువంటి రామకృష్ణులు భయంకరారణ్యంలో ఒక్కసారి పరిగెత్తడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే జరాసంధుడు సైన్యాన్ని వస్తున్నాడో, సైన్యంతో వస్తున్నాడో చూచారు రామకృష్ణులు. మగధరాజు సైన్యాన్ని చూచారు. యుద్ధ ప్రయత్నం మానుకున్నారు రామకృష్ణులు. సామాన్యమైనటువంటి ఒక మానవుడు గనక శత్రువును చూచి భయపడినట్లుగా భయపడి పరిగెత్తి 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 పరిగెత్తడం మొదలుపెట్టారు. ఆ పరిగెత్తుతున్నటువంటి రామకృష్ణులను చూచి జరాసంధుడు, ఓరీ రామకృష్ణులారా, పిరికి పందలారా, నువ్వా దేవదేవుడివి అంటూ ఎగతాళి చేస్తూ ఉన్నాడు. తర్వాత ఏం జరుగుతున్నది అనేటువంటి విషయాలన్నిటిని కూడా చక్కగా మనం రేపు మహోన్నతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలు మనం విని తరిద్దాం. అప్పటి వరకు కూడా మీకందరికీ శుభములు కలగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.